నేను చేసిన కూడా ఈ పెట్టాక అప్పుడు.
ఎవరు? ఐదు ఆరు ఇంకా.
లింగ.
లింగ.
ఉమా లింగ.
ఊళ్ళో నుంచి నడుచుకుంటూ వస్తారు వాళ్ళు.
దీన్నే తండ నుంచి.
అదే తండ నుంచి.
బండ్లు తెచ్చినా ఆడ పెట్టుకున్నాను.
అదే.
అదే బండ్లు లేరు కనపడతాం కాసేపు తర్వాత.
ఇంకా ఆడొకరు వచ్చి.
వరప బండి పెట్టి ట్యాబ్ ఉంటుంది, అది పెట్టి చేసేదాన్ని.
ట్యాబ్ ఉంటుంది కూడా, అదే ఫోన్ ఇక, అదే ట్యాబ్, ఫోనే ట్యాబ్.
వీళ్ళకి అదే ల్యాప్టాప్ తెచ్చి
ఈ
నా చేతి కథ
బూరైతే ఇంక బూరు పోద్దాం.
అంటే జాయింట్ బడలు పోకపోతే ఏమవుతుంది? బాబాయ్, ఇక్కడ లటిపోల బావి కాడ ఉన్నాం. బోర్ పాయింట్ చూసి వచ్చాను వాళ్ళు వచ్చారు. అదే అనేసి. మనకెందుకయ్యా, ఇక్కడ కొట్టుకొని బతికిద్దా. వస్తా అటు బండకెళ్ళి.
ఈయనే అయిపోయింది ఒకసారి.
కాలీఫ్లవరా? వీళ్ళు ఏడ ఉంటారు, పోతారు, ఊరికి పోతారు.
ముగ్గురు.
ఎందుకు మళ్ళీ? వస్తే ఫోన్ చేయి, నేను కూడా వస్తా. మళ్ళీ మళ్ళీ మేడం డ్యూటీ పోవాలి. పోక 5 నెలలు అవుతుంది.
ఎందుకు పోతాం మధ్యలోకి నేను?
ఇది కదా.
ఇక్కడనే వేసినా.
ఇది ఇక్కడ కాదు చేసింది.
ఇక్కడనే.
ఏ ఆయన వేసిండు.
ముందు ముందు అసలు.
అదే ఇక్కడనే ఈ టర్నింగ్లో వేసిన.
అదే.
ఈ సందులు వేసిండు.
పడ్డది కానీ ఆగట్లేదు దారి.
ఓలు ఓలాగట్లే.
45 నుంచి 45 ఫీట్లనే పడేది బోరు.
ఓరాగాలి మనం ఫస్ట్.
పోలు ఆగట్లే, కింద 70 ఫీట్ల నుంచి ఆగట్లే. దాంట్లో కూడా చూపెట్టాలి. దాంట్లో కూడా పాయింట్ ఉంది అంటారు మా ముసలోడు 30 నిజాలు చూడు.
అటు ఉందా నీకు?
ఉంది.
అదే మా బొత్తల్ది మనదే.
ఆ బొత్తందా?
ఉన్నాడు పోయి. దాంట్లో ఉంచు.
ఎట్లా పడుతుంది?
మనం దాన్ని అది మరి. సేటు వచ్చిందిగా.
సేటు.
ఈ మడి కాంచా నీకు ఇది?
ఈ బండి పట్టి.
చక్కగా చక్కగా దీనికి పోవాలి.
2 ఎకరాలు కదా ఇది?
సేటు రెండు ఉన్నాయి కదా ఇక్కడ.
ఒకటే. ఈ రెండు ఉన్నాయి.
రెండు, అటొకటి ఇటు ఒకటి. అదొక పక్కన దగ్గర ఒకటి.
అటు ఒకటి, అదొక గాడ ఉంది.
అటు ఒకటి ఉంది.
అటొకటి ఇటు ఒకటి.
రెండు ఉన్నాయి. చెప్పలేము.
అదృష్టం అది అంతే ఇక.
అది అంతే.
ఎవరు మిషన్ కొరకేనా?
మిషన్ కొరకాలు
వైద్యుడు ఆయన వైద్యుడి పాపలు అనుకుంటా.
మళ్ళీ
మళ్ళీ వైద్యుడు మళ్ళీ ఆయన గుండాల.
ఇంకొక సందులో ఆగిందిగా మళ్ళా నీకు.
ఆ?
ఇక్కడ ఆగిందిగా ఇంత అదే ఉందట్టు నీకు.
అయిపోయినాయి మాట ఇలా కాలబెట్టాలంతా.
ఇటు అని ఇవాళ కూడా ఇటు అయిపోద్దిగా.
ఏం ఈడైతే అదే పడిపోద్ది, ఈడైతే అదే పడిపోద్ది.
ఎట్లా? కాలబెట్టాలి, గుండాలలో ఉన్నాయి. ఈ అయిపోతే అదే చూస్తున్నా. నార్మడి కుడుతున్నా ఇంతవరకు. ఇంకేమో నారే పోస్తాడు.
మన వెనక పడితే
ఈడ చూపెట్టట్లేగా నువ్వు వేసిన కాడ మరి
జారేసిన జాన
ఆడ చూపెట్టింది
చూడు
అంటే మామూలుగా ఎంత పడుతుంది, ఎన్ని ఫీట్లు అని చెప్తారా?
తర్వాత అది అని ఏ లోతులు ఉన్నది, ఎంత వాటర్ వస్తుంది.
సొబ్బి పోతారు
హైదరాబాద్ పోయినాక
మరి హైదరాబాద్ పోవాలనా?
ఆయన ఆవురే అక్కడ పోయి సిస్టంలో చూసినా చెప్తా.
ఎంత తీసుకుంటాడు?
15,000 రూపాయలు. 15,000 తొందరగా
అది బాబు.
అయిపోయిందిగా.
5 ఎకరాలు, ఎకరానికి 5,000, ఇంకా 5,000
ఎకరానికి 5,000.
చూస్తే
గ్యారెంటా?
ఎకరానికి 5,000 మొత్తానికా?
90%
ఎకరానికి 5,000 మొత్తం.
ఎకరానికి 5.